Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము సాంబార్ పౌడరు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అది వేడెక్కాక ఇందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఇంకా ఒక కప్పు కందిపప్పు, ఇంకా అరకప్పు మినప్పప్పు, అరకప్పు బియ్యం కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చిశనగపప్పు కందిపప్పు క్వాంటిటీ అయితే నేను ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం పప్పు ఉడకబెట్టి సాంబార్ చేసే పని లేకుండా నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. మనం ఇలా పౌడర్ చేసుకుంటే ఇంకా పప్పుతో పని ఉండదండి. డైరెక్ట్గా ఇది 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పులన్నీ ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకా 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు మిరియాలు, ఇంకా 3 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని తీసుకోవాలి. మీకు ఫ్లేవర్ కోసమే అనుకుంటే మనం మామూలుగా కందిపప్పు ఉడకబెట్టి సాంబార్ చేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి అనుకుంటే పచ్చిశనగపప్పు కందిపప్పు కూడా క్వాంటిటీ తగ్గించి వేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకా పప్పుతో పని లేకుండా చేసేసుకోవచ్చు అనమాట సాంబార్ని ఈజీగా. అవి కూడా ఫ్రై అయిపోయాక తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఫస్ట్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ అది ఏమీ వేయకూడదు. ఇలా ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత ఫస్ట్ ఈ పప్పులను వరకు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు కూడా వేసుకొని ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు ఇవి కూడా వేసుకొని దీన్ని మొత్తం కలిపి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. దీనిలోనే మనం ఇంకో రకం కూడా చేసుకోవచ్చండి. రైస్లో కూడా తినేలాగా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు ఇదైతే సాంబార్ పౌడరు రెడీ అయిపోయింది. మనం ఇది 2 స్పూన్లు వేసుకుంటే సాంబార్లో సరిపోతుంది. ఇంకా పప్పు కూడా ఉడకబెట్టాల్సిన పని ఉండదండి, ఎందుకంటే కందిపప్పు పచ్చిశనగపప్పు క్వాంటిటీ నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి. అంతే ఫ్రెండ్స్, సాంబార్ పౌడరు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇంకొకటి రైస్లోకి ఈ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం మొత్తం బాక్స్లో పెట్టేసుకొని కొంచెం మిక్సీ జార్లో ఉంచుకొని అదే పౌడర్లో కొన్ని ఎల్లిపాయలు, ఇంకా కొంచెం చింతపండు, ఇంకా టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇవి 3 వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకుంటే ఇది అన్నంలోకి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. అన్ని పప్పులు ఉన్నాయి కాబట్టి మనకి చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, కారపొడి కూడా రెడీ అయిపోయింది.